Praise lord. దేవుని నామానికి వేలాది వందనాలు. ఈ సమయం ముందు నేను మీతో కొద్ది మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో నిజమైన ప్రేమ ఎక్కడ లేదండి. ఎందుకంటే నిజమైన ప్రేమ అని చెప్పుకొని ప్రేమించలేదని అబ్బాయి అమ్మాయిని చంపేయడం, ప్రేమించలేదని అమ్మాయి అబ్బాయిని చంపేసుకోవడం, ఇలా ఒకరి తర్వాత ఒకరు అలా చాలా దారుణంగా తయారైందనమాట. ఇన్నాళ్ళంటే ఏదో సంవత్సరాల కొలది ప్రేమించుకొని ఇంట్లో ఒప్పించుకొని పెద్దల చేత పెళ్లి చేయించుకోవాలని ఒక ఆలోచన అప్పుడు కలిగి ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రేమ అంటే ఏదో ప్రేమించామా, అవసరానికి వాడుకొని వదిలేసామా అన్న రీతిగా తయారయ్యారనమాట. ఇటువంటి ప్రేమ నిజమైన ప్రేమ కాదండి. అసలైన ప్రేమ మన కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ నిజమైన ప్రేమ. అంతేగాని మన కోసం మనల్ని చంపే ప్రేమ కాదు, మనల్ని చంపేసే ప్రేమ అసలే కాదు. అలా ఉండకూడదు కూడా. ఎందుకంటే ఈ లోక ఆశలు, ఈ లోక ప్రేమలు ఎలాంటివంటే కామ కోరికలు తీర్చుకున్నంత వరకే. ఒక నిమిషం ఆనందం కోసము ఒక ప్రేమ అని ఒక అడ్డు పెట్టుకొని కామపు కోరికలు తీర్చుకున్న తర్వాత మళ్ళీ మిమ్మల్ని వదిలేసే స్థితిలో ఉన్నారన్నమాట. ఈరోజు ప్రేమ ఎలా అయిపోయిందంటే ఒక వ్యాపారం కింద అయిపోయిందన్నమాట. నువ్వు ఏటిస్తావు నేను నీతో ఉండడానికి అన్న రీతిగా తయారైందనమాట. చాలా దారుణంగా తయారైంది, చాలా దారుణంగా కూడా ఉందన్నమాట. అలాగే పోనీ అలాగని సిన్సియర్గా ఎవరైనా లవ్ చేస్తున్నారంటే ఈ రోజుల్లో సిన్సియర్ లవ్ అంటే ఏదీ లేదండి. ఎందుకంటే మనతో లవ్ చేస్తున్నట్టు వేరే వాళ్ళని కూడా లవ్ చేస్తున్నారు, మనతో చాటింగ్ చేస్తున్నట్టు వేరే వాళ్ళతో కూడా చాటింగ్ చేస్తున్నారు. అలాగా ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది నేను చూశాను కూడా. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. నిజమైన ప్రేమను మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ నిజమైన ప్రేమ మనుషులు నమ్మకపోవచ్చు, మనుషుల్ని మన నమ్మకం కూడా ఉండకపోవచ్చు. కానీ నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను మాత్రం ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటున్నాడు ఆయనే ప్రభువైన యేసు. ఆయన ఎప్పుడు నిన్ను విడవడు, ఎడబాయడు. ఎందుకంటే నీ కోసం తన ప్రాణాలే పెట్టాడు. దేవుడనేవాడు, మహారాజు అయిన దేవుడు తన సింహాసనం విడిచిపెట్టి భూలోకానికి నీ కొరకు నా కొరకు దిగివచ్చి అతను పుట్టి జన్మించి ఎన్నో ఎన్నో మన కోసం అద్భుతమైన కార్యములు చేసి తను చనిపోయి మళ్ళీ మన కొరకు తిరిగి లేచి మళ్ళీ త్వరలో రాని ఉన్న దేవుడు పరిశుద్ధాత్ముడు. ఆయన కోసం మనం ఎదురు చూస్తామండి. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అందుకే వాక్యంలో కూడా సెలవిస్తుంది కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు అనమాట. అట్టి రీతిగా మీరు మర్చిపోయినా ఆయన మిమ్మల్ని మరవడు అనమాట. మీరు ఇప్పటి వరకు ఎన్ని తప్పులు చేసినా, ఇప్పటి వరకు మీరు లోకాశ లోక ప్రేమ అదే నిజమైంది అనుకొని వెళ్ళి మోసపోయి వచ్చినా కూడా ఇప్పటికీ ఇంకా welcome చెప్తున్నాడు అనమాట. ప్రభువైన యేసు మీ కొరకు తన రెండు చేతులు చాచి ఇంకా welcome చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఇంకా ప్రేమించడానికి సిద్ధంగానే ఉన్నాడు. మనమే ఈ లోక పాపములు, ఈ లోక చేసిన తప్పిదములు విడిచిపెట్టి ఆయన చెంతకొచ్చి ఆయన క్షమాపణ అడిగి నిజమైన ప్రేమను తెలుసుకున్న తర్వాత యేసు ఒకటే అన్నాడు, నన్ను రుచి చూచి తెలుసుకున్నాడు, నన్ను రుచి చూచి తెలుసుకునేవాడు నన్ను ఎన్నడూ విడువడు ఎడబాయడని. ఎందుకంటే ఆయన రుచి చూచి తెలుసుకోవాలన్నమాట. ప్రభువైన యేసుని మీరు రుచి చూచి తెలుసుకునే యెడల నిజమైన ప్రేమ మీరు పొందుకుంటారన్నమాట. అప్పుడు ఈ లోకంలో ఉన్న ప్రేమలాగా మీరు బాధపడడం కానీ, దుఃఖపడడం కానీ, చింతించడం కానీ అలాంటివి ఏమి ఉండదన్నమాట. దేవుణ్ణి మీరు ప్రేమిస్తే దేవుడు శాశ్వతమైన ప్రేమతో మీకు ఎటువంటి బాధ అనేది లేకుండా ప్రతిదినం ప్రతి నిమిషము సంతోషం సంతోషంతో ఉంటాడనమాట. ఒకవేళ బాధ వచ్చినా ఆ బాధ నుండి ఆ సమయానికి ఎలా విముక్తి పొందాలో, ఆ బాధ నుండి మిమ్మల్ని ఎలా విడిపించాలో ఆయనకి తెలుసు. ఆ సమయంకు ఆ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడనమాట. నిజమైన ప్రేమ, ట్రూ లవ్, ఓన్లీ జీసస్. ఇది మీరు తెలుసుకుంటారని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.